క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్దంలో హిందూ మతం పుట్టింది అని ఎవరు చెప్పారు? మాక్స్ ముల్లర్ చెప్పారు. ఎలా చెప్పాడు? ఆయన హిందూ పురాణాల ఆధారంగా చెప్పాడు. హిందూ పురాణాల్లో క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్దంలో చంద్రశ్రీ అనే ఒక ఆంధ్రరాజుకి సంబంధించిన మైనర్ ఉంటే ఆయన దగ్గర చంద్రగుప్తుడు అని ఒక మంత్రి ఉన్నాడు. ఈ మంత్రిని అప్పటికి నలభై ఆరు తరాల వెనక ఉన్నటువంటి మౌర్య చంద్రగుప్తుడు అనేటువంటి చక్రవర్తిని ఏకం చేసి మధ్యలో నలభై ఆరు పేర్లు తీసేసి ఆయన ఏం చేశాడు? అంధయుగం సృష్టించాడు భారతదేశంలో. అంధయుగం లేదు. పురాణంలో అన్ని పేర్లు ఉన్నాయి. ఎక్కడి నుంచి ఉన్నాయి? రామచంద్రునికి పూర్వం ముప్పై నాలుగో తరంలో ఉండేటువంటి భరతుడు అనే రాజు పేరు. జాగ్రత్తగా గమనించండి. భారత భారతదేశం ఉంటాం, ఎక్కడి నుంచి వచ్చింది ఈ పేరు? భరతుడు అనేటువంటి రాజు, ఆయన పేరు అసలు పేరు భరతుడు కాదు, ఆయనకి అది బిరుదం. ఎందుకు వచ్చింది ఆ బిరుదం? వ్యవసాయం ప్రారంభం చేశాడు ఆయన. రామచంద్రునికి ముప్పై ఆరో తరం ముప్పై నాలుగో తరంలో ఈ వేదంలో ఉన్నది వ్యవసాయం ఆయన ప్రారంభం చేశాడు అని ఆయన పట్టణం కట్టాడు. ఏమిటది? అయోధ్య నగరం. అది రామాయణంలో ఉన్నది.